జంగారెడ్డిగూడెం పట్టణంలో ఘనంగా బాబు జగజ్జీవన్ నూట పదహారవ జయంతి వేడుకలు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి బత్తిని లక్ష్మీ చిన్న మరియు పోలవరం నియోజకవర్గం పరిశీలకులు జట్టు గురునాథరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరు రోడ్లో గల సూర్య స్వీట్స్ వద్ద ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో కష్టపడ్డారని, అలాంటి పెద్దలను ఈరోజు స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ఇటువంటి నాయకుల అడుగు జాడల్లోనే నడవాలని చైర్పర్సన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చిటికల అచ్చిరాజు, వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు, పదమూడో వార్డు కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు, ఆరో వార్డు కౌన్సిలర్ నేకూరు కిషోర్, చిప్పాడి వెంకన్న, మాజీ జడ్పీటీసీ ముప్పిడి శ్రీను, వైఎస్ఆర్సీపీ నాయకులు బత్తిన చిన్న, బొబ్బర్ రాజ్పాల్ తదితరులు పాల్గొన్నారు.